వరంగల్ తూర్పు ప్రజలు ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా కాశీ నగరానికి వెళ్లి గంగా నీళ్లు తెచ్చి కాశీబుగ్గ శివాలయంలో శివునికి మరియు సీతారామాంజనేయ దేవాలయంలో అభిషేకం చేయడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు భూక్య మోతీలాల్ నాయక్ పేర్కొన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు భూక్యా మోతీలాల్ నాయక్ ప్రతి శివరాత్రి పర్వదినం సందర్భంగా కాశీ నగరానికి వెళ్లి గంగా నీళ్లు తీసుకొచ్చి లోక కళ్యాణం అర్థం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఓం నమ శివాయ.
हंड्रेड रुपीज और दे दो, ये तो हम भी बाल बच्चे में खाएगा बाबू, ले लो आप, ऐसे ही ले लो जाओ। ये तो हंड्रेड रुपीज बाबू, हम भी हंड्रेड के बाल बच्चे में खाएगा।
నా తెలంగాణ ప్రజలకు, నా కాశీబుగ్గ ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. నా అన్న తమ్ముళ్ళ అక్కచెల్లెలందరికీ ఈ రోజున నేను కాశీబుగ్గ నుంచి ఇలా కాశీకి రావడం జరిగింది. అయోధ్య రామ దగ్గర పోయినా అందరూ ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతో బాగుండాలని చెప్పి సరస్వతి, గంగా, యమున గంగాన్ని తీసుకొచ్చి కాశీబుగ్గ టెంపుల్లో నేను ఏడాదికి ఒకసారి పెద్ద ఎత్తున నేను అభిషేకం చేస్తా శివయ్యకు. ఆ శివయ్య దయ వల్ల నాకు అన్ని రకాల నాకు మంచి జరిగినాయి. తమరు కూడా అందరు ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి బాగుండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతూ నా కాశీబుగ్గ నా అక్కచెల్లెలు అన్నదమ్ములందరూ నగర ప్రజలందరూ ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి బాగుంటూ అందరు కాశీకి ఎంతో లక్షల మంది జనాలు శివరాత్రి రోజు రావడం, వరల్డ్ ప్రజలు వస్తున్నారు. చాలా అభివృద్ధి కూడా బాగా జరిగింది. చాలా మంచిగా చేశారు మోడీ గారు కూడా. ఇక్కడ నీళ్లు కూడా ఇంత ముందు బ్లాక్ ఉంటే ఇప్పుడు కొబ్బరి నీళ్ళు లేక తయారైంది. చాలా చాలా బాగుంది. మీరు అందరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా రేపు గంగని తీసుకొని పొద్దున కాశీబుగ్గ నుంచి ఎయిర్పోర్ట్కు నుంచి బయలుదేరుతా. పొద్దున ఎనిమిది తొమ్మిది గంటల బయలుదేరుతా, ఒంటి గంట వరకు కాశీబుగ్గలో ఉంటా.
జై తెలంగాణ.
అభిషేకం.